Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమకథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం యాభై రెండు. అన్నయ్యా! నువ్వీ అమ్మాయిని పెళ్ళి చేసుకోవద్దు దారిలో అన్నాను నేను. ఏరా ఎందుకలా అంటున్నావ్? మా మాటలు విన్నావా? అనుమానంతో నన్ను చూశాడు. మా అందరికీ చిన్నగా వినిపించాయి అని చెప్తే నొచ్చుకుంటాడేమోనని అదేం లేదు. మీరా గదిలో మాట్లాడుకుంటే మాకెలా వినిపిస్తాయి? ఏదో నాకలా అనిపించింది చెప్పాను అంతే భుజాలు కదిపాను. పెద్దమ్మ ఏమీ మాట్లాడలేదు. బహుశా ఇంటికి వెళ్ళాక తన కొడుకు చెప్పేది విన్న తర్వాత డెసిషన్ తీసుకుందాం అనుకుందేమో దారి పొడవునా మౌనంగా ఉంది. ఇంటికి వచ్చాక అన్నయ్య ఆ టాపిక్ తీసుకొని రాలేదు. అమ్మాయి వద్దు అనుకున్నాడేమో అందుకే ఆ ప్రస్తావన తీయడం లేదు అనుకున్న నేను అన్నయ్యని కదపలేదు. మరో రెండు రోజులు ఉండి ఉదయ్ తో కలిసి వచ్చేశాను. మేము వచ్చేశాక. లేదంటే మేము లేనప్పుడు పెద్దమ్మతో అన్నయ్య ఏమైనా మాట్లాడి ఉంటాడు ఆ విషయం నాకు తెలియదు. ఆ తర్వాత కొన్ని రోజులకు అన్నయ్య కాల్ చేసి పెళ్ళి పెట్టుకున్నాం రమ్మని అన్నాడు. అమ్మాయి ఎవరు? అడిగాను నేను. అదేమిట్రా అలా అడుగుతున్నావ్? విస్తుపోయాడు అన్నయ్య. ఇలా కాక ఇంకెలా అడగను? అన్నాను నేను. ఒరేయ్ జోక్ చెయ్యకు. నువ్వు పెళ్ళి చూపులకు వచ్చావు కదా ఆ అమ్మాయితోనే నా పెళ్ళి చిరుకోపం చూపించాడు అన్నయ్య. ఈసారి విస్తుపోవడం నా వంతు అయింది. మా అమ్మానాన్న పెళ్ళికి రెండు రోజుల ముందు వస్తామని చెప్పడంతో నేను ఒక పదిహేను రోజులు ముందుగా బయల్దేరి వెళ్ళాను. అక్కడ పెళ్ళి పనులు చూడడం కోసమని. అన్నయ్య అలా ఎలా సంబంధం ఖాయం చేసుకున్నావ్? మనసు ఉండబట్టలేక వెళ్ళిన రోజే అడిగాను నేను. ఎందుకురా ఇలా అడుగుతున్నావ్? అమ్మాయి బాగుందని, నాకు సరిపోతుందని తనను చూసిన వెంటనే నువ్వే కదా చెప్పావ్? విస్మయంతో అన్నాడు. కానీ అన్నయ్యా! ఆ తర్వాత తను పెట్టిన కండిషన్లకు నువ్వు ఒప్పుకోవేమో అనుకున్నాను. నాకు తెలియకుండానే నోరు జారాను. అంటే ఆ రోజు మేము విడిగా గదిలో మాట్లాడుకున్న మాటలన్నీ నువ్వు విన్నావన్నమాట నిలబడి ఉన్న అన్నయ్య నడుముకు చేతులు పెట్టుకుని నన్ను గుర్రుగా చూశాడు. అపరాధ భావంతో నేను తన చూపుల్లో చూపు కలపలేకపోయాను. నా తలని పూర్తిగా కిందికి వంచేశాను. ఏంట్రా అడుగుతుంటే చెప్పవు? కోపం తాలూకు తీవ్రత అన్నయ్య మాటల్లో కాస్త గట్టిగానే వచ్చింది. సారీ అన్నయ్యా నేలచూపులు చూశాను. అయినా అన్నయ్యలో కోపం తగ్గినట్టు అనిపించలేదు నాకు. వెంటనే సంజాయిషీ ఇచ్చుకునే ప్రయత్నం చేశాను. నీకు తెలుసుకదా అన్నయ్యా! ఎంత చిన్న శబ్దమైనా నాకు వినిపిస్తుందని. అంతేకాదు మన ఇంట్లో అందరూ అంటూ ఉండేవాళ్ళు కదా! నీకు చీమ చిటుక్కుమన్నా వినిపిస్తుందిరా నీది పాము చెవులు అని. వాళ్ళు అన్నప్పుడు గర్వంతో పొంగిపోయాను. కానీ ఇప్పుడు తెలుస్తుంది అది నాలో ఉన్న డిఫెక్ట్ అని. విచారవదనుణ్ణి అయ్యాను నేను. నేను చెప్పింది విని కన్విన్స్ అయ్యాడేమో భారంగా నిట్టూర్పు విడిచి నా పక్కన కూర్చున్నాడు. నేను అన్నయ్య చెయ్యి పట్టుకుని మరోసారి సారీ చెప్పాను.
ఎందుకురా అన్నిసార్లు క్షమాపణ చెప్తావ్? నువ్వు కావాలని వినలేదు కదా! ఇక ఆ విషయం వదిలెయ్ అన్నాడు. ఎక్కడ అన్నయ్య నా మీద కోపంతో మాట్లాడ్డం మానేస్తాడో అన్న భయం చాలా సేపు నన్ను వెంటాడింది. కానీ అన్నయ్య అన్నీ మర్చిపోయి నార్మల్గా మాట్లాడుతూ ఉంటే నా మనసు కుదుటపడింది. వేసవికాలం సమీపిస్తూ ఉండడంతో ఇంట్లో ఉకగా అనిపించి డాబా పైన చాపలు వేసుకున్నాం. వెల్లకిలా పడుకుని ఆకాశంలోని నక్షత్రాలను చూస్తూ చిన్నప్పటి విషయాలు గుర్తు చేసుకున్నాం. అన్నయ్యా రేపొద్దున నీకు పెళ్ళి అయిపోతే మనమిలా కలిసి టైమ్ స్పెండ్ చేయడానికి, కబుర్లు చెప్పుకోవడానికి కుదరదు కదా? ఏదో గుర్తుకు వచ్చి అన్నాను నేను. ఎందుకురా అలా అంటున్నావ్? నాకు పెళ్ళయితే మాత్రం నేను నీకు అన్నయ్యని కాకుండా పోతానా? నువ్వు నాకు తమ్ముడివి కాకుండా పోతావా? అప్పుడు కూడా ఇలాగే నా దగ్గరికి రా. నేను ఇలాగే నీ పక్కన ఉండి బోలెడన్ని కబుర్లు చెప్తాను చాలా సంతోషంతో ఉన్న అన్నయ్య అన్నాడు. అది కాదు అన్నయ్యా! అప్పుడు నీ పక్కన వదిన ఉంటుంది కదా! నేను నీతో ఇప్పుడు ఉన్నంత ఫ్రీగా ఉండలేనేమో నా మనసులోని అనుమానాన్ని బయటపెట్టాను. నీకు అలా ఎందుకనిపిస్తోంది? పడుకుని ఉన్నవాడు కాస్త లేచి కూర్చున్నాడు. తన చేతిని నా జుట్టు కుదుళ్ళలోకి పంపి నా తల నిమరడం మొదలుపెట్టాడు. అలా చెయ్యడం అన్నయ్యకి మొదటినుండీ అలవాటు. అది కాదు అన్నయ్యా! తను మీ పెళ్ళికి ముందే బోలెడన్ని కండిషన్లు పెట్టింది కదా! ఇక పెళ్ళయిన తర్వాత నా విషయంలో పెట్టకుండా ఉంటుందా? మనసు చిన్నబుచ్చుకున్నాను. అర్జున్ నువ్వు అనుకున్నట్టుగానే ఆమె కండిషన్లు విని నేను కూడా చాలా ఫీలయ్యాను. నిజం చెప్పాలి అంటే బాబోయ్ ఏమిట్రా ఇలా ఉంది అని దడుచుకున్నాను. అసలు ఆమెతో పెళ్ళి మానుకుందాం అనుకున్నాను. అమ్మతోనూ అదే విషయం చెప్పాను. అప్పుడు అమ్మ ఏమందో తెలుసా? ఏమన్నదేంటి? క్యూరియాసిటీ ఆపుకోలేక అడిగాను నేను. నా ఉత్సుకతకు అన్నయ్య నవ్వాడు. ఒరేయ్ రఘూ! అమ్మాయి నీకు మనస్ఫూర్తిగా నచ్చితే పెళ్ళి చేసుకో. లేదంటే మానెయ్. ఈ కాలంలో చదువుకుని ఉద్యోగం చేస్తున్న అమ్మాయిల ఆలోచనలన్నీ ఇంచుమించుగా అలాగే ఉన్నాయి.
పట్టుకుంటేనే ఎక్కడ ఎక్కడికి.
కాకపోతే ఈమె ధైర్యంగా నీతో ముందుగానే చెప్పింది. అలా చెప్పకుండా పెళ్ళయిన తర్వాత ఈ కండిషన్లు పెడితే అప్పుడేం చేసేవాడివి నన్నెదురు ప్రశ్నించింది. బుర్ర గోక్కొని ఏముంది? సర్దుకుని కాపురం చేసేవాడినేమో అన్నాను. ఖచ్చితంగా ఏం చేస్తానో నాకు తెలీదు. ముందే ఊహించి చెప్పడం కష్టం కదా! దాంతో అమ్మ రఘూ! తొందరపడి అప్పుడే ఏ నిర్ణయం తీసుకోకు. కొన్ని రోజులు ఆలోచించు. కుదిరితే ఆ అమ్మాయితో మాట్లాడి చూడు. నువ్వు తనతో మాట్లాడింది ఒక్కసారే కదా! ఓ రెండు మూడుసార్లు మాట్లాడితే ఆమె మనసేమిటో తెలుస్తుంది. అప్పుడు నీ నిర్ణయం చెప్పు. దానిని బట్టి ఈ సంబంధం చేసుకుందామా? మానుకుందామా అనేది నిర్ణయించుకుందాం అన్నది.
అమ్మ చెప్పింది సబబుగానే అనిపించింది నాకు. ఆమెని కలిసి మాట్లాడాలని అనుకున్నాను. కానీ నాకన్నా ముందే ఆమె నాతో మాట్లాడాలని ఉంది. కుదిరితే లంచ్లో కలవండి అని నా ఫోన్కి మెసేజ్ పెట్టింది. ఇద్దరి ఆఫీసులు దగ్గరే కాబట్టి లంచ్ బ్రేక్లో పర్మిషన్ తీసుకున్నాను. ఆమె షేర్ చేసిన లొకేషన్కి ఆమెను కలవడానికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఆమె నాకోసం వెయిట్ చేస్తూ ఉంది. ఆమెను ఆమెకు ఎదురుగుండా కూర్చుంటూ సారీ లేట్ చేశానా? అన్నాను. It's okay అన్న ఆమె నాకేమి ఇష్టమని అడక్కుండానే ఫుడ్ ఆర్డర్ పెట్టింది. చెప్పండి నాతో ఏం మాట్లాడాలి అనుకున్నారు? నన్ను ఎందుకు రమ్మన్నారు? నాలోని సిగ్గును పక్కనపెట్టి ఆమెను సూటిగా చూశాను. నా చూపులు ఆమెను సూటిగా గుచ్చుకున్నాయేమో తత్తరపడింది. తల పూర్తిగా దించేసింది. మీతో పెళ్ళికి ముందే కండిషన్లు పెట్టానని తెలిసి మా పిన్ని మాటలతోనే కొట్టినంత పనిచేసింది. సారీ అండీ అలా మీ ముందు నేను ఓపెన్ కాకుండా ఉండాల్సింది నొచ్చుకుంది ఆమె. ఫరవాలేదు. మీ హానెస్టీ నాకు నచ్చింది చిన్నగా నవ్వాడు. గబుక్కున తల ఎత్తి అయితే నా కండిషన్లు మీకు ఓకేనా? అంటుంటే ఆమె కళ్ళల్లో మెరుపు వచ్చింది. ఆ క్షణం ఆమె అందమైన కళ్ళు నన్ను సమ్మోహన పరిచాయి. నాకు తెలియకుండానే తల గుండ్రంగా తిప్పేశాను. Thank you అండీ అనేసి సిగ్గుపడింది. ఆ తర్వాత ఫుడ్ రావడంతో తినడం మొదలుపెట్టాం. అదేమిటో కానీ ఆమె ఆర్డర్ పెట్టిన ఫుడ్ ఐటమ్స్ నాకు నచ్చాయి. దాంతో పరవాలేదు మా ఇద్దరి అభిరుచులు ఒకటే అనుకుని మురిసిపోయాను. అలా అప్పుడప్పుడు ఆఫీస్ అయిపోయాక సాయంకాలాలు కలుసుకోవడం మొదలుపెట్టాం. నెల రోజులు గడిచాయి. మేమింకా ఆ సంబంధం ఓకే అని చెప్పలేదు వాళ్ళకు. పెళ్ళిళ్ళ పేరయ్య ఏదో ఒక విషయం చెప్పమని ఒత్తిడి చేశాడు. తనని వద్దు అనుకోవడానికి నాకు రీజన్ కనిపించలేదు. ఇదే విషయం అమ్మతో చెప్పాను. నా సంతోషమే తన సంతోషం అనుకునే అమ్మ తల ఆడించి సంబంధం ఖాయం చేసింది. పంతులుగారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించింది అని చిన్నగా చెప్పి నవ్వాడు రఘు అన్నయ్య. ఆ రోజు అన్నయ్య కళ్ళల్లో కనిపించిన ఆనందం, పెదవులపై విరిసిన స్వచ్ఛమైన నవ్వు ఇప్పటికీ నా కళ్ళముందు మెదులుతోంది. అన్న అర్జున్ భారంగా శ్వాస తీసుకుని వదిలాడు. మళ్ళీ వాళ్ళ మధ్య మౌనం చిరుగాలిలా చుట్టేసింది. ఇదంతా ఎప్పుడు జరిగింది? మనం అక్కడే ఉన్నాం కదా? అని వాళ్ళ మధ్య నెలకొని ఉన్న మౌనాన్ని ఛేదించాడు ఉదయ్. ఏమో అనుకున్నాను కానీ అన్నయ్య చాలా టక్కరి దొంగలా ఉన్నాడు. మనం అక్కడ ఉన్నప్పుడే ఆమెను కలవడం, మాట్లాడడం జరిగిందట. కాకపోతే అమ్మకు ఈ విషయం అప్పుడే చెప్పలేదట. ఎప్పటికో చెప్పాడట అర్జున్ అనగానే అవునా! మనకైతే అసలు చెప్పనేలేదు కదా? బుగ్గలు నొక్కుకున్నాడు ఉదయ్. ఈ మాటే నేను తనతో అన్నాను బుంగమూతి పెట్టి బోలెడు అలక చూపించాను. నా బుగ్గలు లాగేసి మీకు చెప్తే ఊరకనే ఉంటారా? నిమిషానికొకసారి గుర్తుచేసి నన్ను టీజ్ చేసేవాళ్ళు కదా! అందుకే చెప్పలేను కొంటెగా కన్నుకొట్టాడు అన్నయ్య. అది నిజమేలే. మన బుద్ధి ఎలాంటిదో మనకే కాదు అన్నయ్యకు కూడా తెలుసు కదా! అందుకని అన్నయ్య అన్నదానికి నవ్వి ఊరుకున్నాను నేను.
ఆ మరుసటి రోజు నుండి మా షాపింగ్ మొదలైంది. పెళ్ళి బట్టలు కొనడానికి మా తరఫునుండి అన్నయ్య, నేను వెళ్తే వాళ్ళ తరఫునుండి సుధ, సమీర వచ్చారు. మీ అమ్మగారు రాలేదేమిటి? వస్తారనుకున్నాను అన్నయ్య సుధని అడిగాడు. నాన్నగారు లేరు కదా అందుకని ఇలాంటి వాటికి రాకూడదట కించెత్తు బాధతో అంది ఆమె. మా పెద్దమ్మ కూడా సేమ్ అదే రీజన్ చెప్పింది చనువుగా అన్నాను నేను. అక్కా ఈయనెవరు? నన్ను చూసి సమీర సుధని అడగడం నాకు వినిపించింది. ఆమె తెలీదని పెదవి విరిచింది. వీడు చెప్పనట్టున్నాడు గుర్రుగా అన్నయ్యని చూశాను. అన్నయ్య నా చూపుకి నాలుక కరుచుకుని వీడు నా తమ్ముడు గొప్పగా చెప్పాడు. నీకు సొంత తమ్ముళ్ళు లేరని విన్నాను అనుమానపడింది సుధ. అన్నయ్య తల ఊపేసి మీరు విన్నది నిజమే. వీడు నా కజిన్. కాకపోతే సొంత తమ్ముడికన్నా ఎక్కువ అని నా భుజం మీద చెయ్యేసి దగ్గరికి తెచ్చుకున్నాడు. ఆ మాటకి, ఆ ఆప్యాయతకి నా హృదయం పొంగిపోగా నేను సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాను. ఊ అని సైడ్ స్మైల్ ఇచ్చి ఆమె నన్ను అదోలా చూసింది. ఎందుకో ఆమె చూపు, ఆమె ప్రవర్తన నాకు నచ్చలేదు. ఆమె నాకు కాబోయే వదిన ఏమీ అనకూడదని సైలెంట్గా ఉన్నాను అని అర్జున్ చెప్తూ ఉండగా అయితే సమీర నిన్ను పలకరించలేదా? నువ్వు తనతో ఏమీ మాట్లాడలేదా? ఆత్రంగా అడిగాడు ఉదయ్. పలకరించలేదా అంటే పలకరించింది. హలో అని చిన్నగా నవ్వింది. నేను హలో అన్నాను. అంతకు మించి ఏం మాట్లాడాలో నాకు తోచలేదు. ఆ రోజంతా కలిసే ఉన్నా అక్క ఇలా ఉంది. ఇక చెల్లెలు ఎలా ఉంటుందోనని ఆ తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా ఆమెతో నేను మాటలు కలపలేదు. అనవసరంగా అన్నయ్య మాట విని తనతో షాపింగ్ కి వచ్చాను. రాకున్నా బాగుండేది అన్న ఇరిటేషన్లో నేనున్నాను. ఇక సమీర గురించి పట్టించుకోలేదు. ఆమెతో ఏం మాట్లాడలేదు అన్నాడు అర్జున్. నువ్వు అంతలా ఇరిటేట్ అవ్వడానికి ఏం జరిగింది? అన్నయ్య నిన్ను ఏమైనా అన్నాడా? లేదంటే సుధ నీతో దురుసుగా ప్రవర్తించిందా? అనుమానంతో ఆరాగా అడిగాడు ఉదయ్. తల ఆడించిన అర్జున్ ఆ టైంలో నువ్వు లేనిదే మంచిదైంది. లేదంటే జుట్టు పీక్కునేవాడివి. అన్నయ్య నన్ను డ్రెస్ సెలక్షన్ చేయమన్నాడు. నేను చేశాను. అది అన్నయ్యకు నచ్చింది కూడా. కానీ కాబోయే వదినగారికి నచ్చలేదు. ఇదేం డ్రెస్? కలర్, డిజైన్ రెండూ బాగోలేదు. ఈ డ్రెస్ వేసుకుని మీరు నా పక్కన ఉంటే ఎబ్బెట్టుగా ఉంటుంది నాకు. చూసిన వాళ్ళు ఇదేం సెలక్షన్ అని నవ్వుకుంటారు అంటూ అన్నయ్య చేతిలో నుండి ఆ డ్రెస్ని తీసి అవతల పారేసింది. నా మనసు చివుక్కుమన్నా అన్నయ్య కోసం నేను నోరు మెదపలేదు. ఇక ఆమెనే అన్నయ్యకు డ్రెస్ సెలక్షన్ చేసింది. అది అస్సలు బాగోలేదు తెలుసా? దాంతో నేను అన్నయ్యా నేను తీసిన డ్రెస్ కన్నా ఇది ఇంకా ఘోరంగా ఉంది. అయినా అబ్బాయిల డ్రెస్ ల గురించి అమ్మాయిలకేం తెలుస్తాయి కాస్త వ్యంగ్యంగా అన్నాను.
దాంతో ఆవిడకి కోపం వచ్చినట్టుంది. నన్నూ అన్నయ్యనీ సీరియస్గా ఒక చూపు చూసి సమీ పదవే అని ఆమె చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోతుంటే సుధ వెనక పరిగెత్తాడు అన్నయ్య. ఆమె ప్రవర్తనకి నేను తెల్లముఖం వేశాను. అన్నయ్య వెళ్ళొద్దని ఆమెను బతిమిలాడుతుంటే నివ్వెరపోయాను. అసలు వీడు మా అన్నయ్యనేనా? ఆ క్షణంలో నాకు అనుమానం వచ్చింది అన్నాడు అర్జున్. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.